Government of Puducherry, Directorate of Student I extend a warm welcome to all dignitaries, lecturers, parents, students, media, police and others at this program of Distribution Classes. Sir, Professor, please accompany our beloved and to, be to the deck and all of the surf, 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 and book it. Thank you, sir, for accepting our invitation and the small honor. Thank you, sir. Thank you, Prakash sir. Honourable Shri Shyam Lal Gupta. Thank you, sir, for accepting our invitation and ఇక్కడికి వచ్చిన పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలండి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇప్పటికే కూడా ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా చెప్తున్నారు మీకు ఎగ్జామ్స్ కూడా ఒక్కరోజు ఉంది రోజు ఉన్నప్పుడు కూడా ఇక్కడ కూర్చోబెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈ గవర్నమెంట్ ఒక ల్యాప్టాప్స్ ఇస్తుంది అంటే మీకు ఎంకరేజ్ చేయడానికి రోజు గ్యాప్ ఉన్నా కూడా ఒక ఒక మమ్మల్ని అయితే ఆ టైంలో చదువుకునేటప్పుడు టార్చర్ పెట్టేవారు నిజంగా ఒక్కరోజు నాకు ఇప్పటికి వరకు తెలియదు మీకు ఏదో ఇంకా పదిహేను రోజులు టైం ఉందని అనుకుంటున్నాం కానీ అందరూ కూడా చాలా బాగా ప్రిపేర్ అవ్వండి ఈ ల్యాప్టాప్స్ అన్నీ కూడా అందరూ కూడా చెప్పారు గుడ్ బ్యాడ్ రెండు కూడా ఉంటాయి పేరెంట్స్ దాన్ని గమనిస్తూ చూసుకోవాలమ్మా ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్న అందరికి కూడా ఫోన్స్ ఉన్నాయా ఇంట్లో ఉంటాయి కదా అదేవిధంగా దాన్ని మనం ఈ ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా జాగ్రత్తగా తక్కువ వాడి ఇది ఓపెన్ చేసి నేను ల్యాప్టాప్ అని ఈ ఒక్క రోజు రెండు రోజుల్లో అయితే మనకి ఏమీ లేదు కాబట్టి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం అప్పుడు ఓపెన్ చేసి మీరు ఏ లోకి వెళ్దాం అనుకుంటున్నారో దానిపైన మీ ఇంట్రెస్ట్ని దాంట్లో దాని ద్వారా యూజ్ చేసుకుని ఆ టెక్నాలజీ మనం యూజ్ చేసుకున్నామంటే మనకు అది ఉపయోగపడేటట్టు ఉండాలి కాబట్టి ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు మీ దీని జోలికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఏమీ లేదు ఈ పుదుచేరి గవర్నమెంట్ నుండి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం నుండి కూడా ఎంతోమంది సుమారు తొంభై ఏడు మందికి నలభై ఐదు వేల విలువ గల ల్యాప్టాప్స్ ఇస్తున్నారంటే అది చిన్న విషయమేం కాదు అయినా కూడా అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ కానీ ఎవరికైనా ఇస్తుంది అంటే ఏదో మధ్యలో ఇస్తుంది మీకు అయిపోయినప్పుడు కూడా అంటే ఆల్మోస్ట్ మీరు ఇంకా బయటకు వెళ్ళిపోతున్నారు ఈ టైం వేస్తుందంటే మీ ఫ్యూచర్కి మీకు ఎంత ఉపయోగపడాలి అని చెప్పి ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఇస్తుంది దాని అందరూ కూడా బాగా యూటిలైజ్ చేసుకొని మంచి స్ట్రీమ్స్లోకి ఇందులో బైపీసీ వాళ్ళు ఉంటారు ఎంపీసీ ఉంటారు హెచ్సీసీ సిఈసి మీకు తగిన స్ట్రీమ్స్ అదేవిధంగా విధంగా దాని అందులో చాలా ఇప్పుడు చాలా మంది ఆఫ్లైన్ కోర్సెస్ కాదు ఆన్లైన్ కోర్సెస్ కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఆ కోర్సెస్ తీసుకునే విధంగా వీటిని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను దాన్ని అందరూ పేరెంట్స్ అయితే ఈ పదిహేను అమ్మ మీరు ఇక్కడ కూర్చోబెట్టినా ఇప్పుడు తీసుకెళ్లిన తర్వాత మళ్ళీ రివిజన్ చేసుకోండి అందరూ కూడా ఈ పదిహేను రోజులు అయిపోయిన తర్వాతే వీటిని చేసే విధంగా చూసుకుంటారని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఆనందంగా దీక్షించిన ఈ కాలేజ్ అభిమానానికి ప్రతి ఒక్కరికి టీచర్స్కి అందరికి కూడా స్టూడెంట్స్ అందరూ కూడా బాగా ప్రిపేర్ అయ్యే లేదో కూడా ఒక్కసారి గమనించాల్సిందిగా ఎందుకంటే ఇక్కడే ఉన్నారు కాబట్టి అండి మళ్ళీ లేకపోతే మళ్ళీ ఎగ్జామ్ రోజే ఉంటారు ఈ ఈరోజు రేపు కూడా ఏమైనా రివిజన్ చేసి వాళ్ళందరినీ కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేయాల్సిందో కోరుకుంటూ సెలవు తీసుకున్నాను ఆప్షన్ సిక్స్ గమనించండి పెమ్మాడి నరసింహ స్వామి సిక్స్ బాతు ఐశ్వర్య సెవెన్ కడియాల కుమార్ నెంబర్ ఎయిట్ కర్మి దయచేసి మీరు రావచ్చు పల్లవి మల్లాడి పల్లవి నెంబర్ నైన్ నెంబర్ మా తల్లి పేరు పల్లవి నెంబర్ ట్వెల్వ్